Unguturu mandal ఆత్మకూరులో స్వర్ణ భారత ట్రస్ట్ ఆధ్వర్యంలో ఉచిత వైద్య శిబిరం ఏర్పాటు చేశారు. వైద్య శిబిరాన్ని మాజీ ఉపరాష్ట్రపతి వెంకయ్యనాయుడు ప్రారంభించారు. ఎంతో మంది జనానికి ఈ సందర్భంగా వైద్య పరీక్షలు నిర్వహించి మందులు అందజేశారు. ఈ సందర్భంగా అందరినీ ఆప్యాయంగా పలకరించిన వెంకయ్యనాయుడు ఉచిత వైద్య శిబిరం నిర్వహించడం సంతోషకరమన్నారు. ఈ శిబిరంలో పాల్గొని సేవలందించిన గుడివాడ ఏవీఆర్ స్పెషాలిటీ ఆసుపత్రికి చెందిన గుండె, మెదడు, నరాలు, క్యాన్సర్, ఉదరకోశ వైద్య నిపుణులకు ధన్యవాదాలు తెలిపారు.
విజయవాడలో ఈ ఆత్మకూరులో ప్రారంభించాం. తర్వాత హైదరాబాద్ నగరంలో ఎయిర్పోర్ట్ దగ్గర ముచ్చింతల్లో ప్రారంభించాం. మూడు దగ్గర స్వర్ణభారత్ ట్రస్ట్ జరుగుతుంది. స్వర్ణభారత్ ట్రస్ట్లో అప్పుడప్పుడు వైద్య శిబిరాలు పెట్టడం, పేరెంట్కి డాక్టర్ని పిలిపించి పేషెంట్కి దగ్గరగా వాళ్ళతో కలుసుకుని వైద్య సౌకర్యం అందించే ప్రయత్నం చేయించడం. రెండవది వృత్తి నైపుణ్య శిక్షణ, కౌశల్య యోజన అంటారు దాన్ని, మనం స్కిల్ డెవలప్మెంట్. అలా 17 రకాల విభాగాల్లో ట్రేడ్స్లో పిల్లలకు శిక్షణ ఇవ్వడం, రైతులు, మహిళలు, గ్రామీణ యువకులు వాళ్ళకి శిక్షణ ఇవ్వడం. ఆ శిక్షణ ద్వారా వాళ్ళు వెళ్ళి జీవితంలో పైకెట్లా పై చదువులు చదవలేని వాళ్ళే వస్తారు. దానికి 10వ తరగతి పాస్ అయిన వాళ్ళు, డ్రాప్ అయిన వాళ్ళు, ఇంటర్మీడియట్ డ్రాప్ అయిన వాళ్ళు, ఇప్పుడు కొంతమంది డిగ్రీ చదివిన వాళ్ళు కూడా ఉద్యోగాలు లేవు. అలాంటప్పుడు వాళ్ళు కూడా వస్తారు. వచ్చి వీటిని నేర్చుకుంటే నేర్చుకున్న నెల రోజుల లోపల ఎక్కడో దగ్గర ప్లేస్మెంట్ వస్తుంది. ఎందుకంటే వాడి డిమాండ్ ఎక్కువ. ఎలక్ట్రీషియన్ మంచి డిమాండ్ ఉంది. అమ్మాయి.